అంగు నమనండి సంమేశ్వర భజనా మండల హిడ్కల్ హమోనియం సంగీత హాల్కు తాళ హదెంటు ಕಬಲ ಹದಿನೈದು ಸಾಹಿತ್ಯ ಇಪ್ಪತ್ತೇಳು ನಿತ್ಯಾನಂದ ಭಜನಾ ಮಂಡಲ ಬೆಳ್ಳಿಗೇರಿ ಸದ್ಯಕ್ಕೆ ಹಾರ್ಮೋನಿಯಂ ಎಂಟು ಸಾಹಿತ್ಯ ಹದಿನೆಂಟು ಸಂಗೀತ ಹದಿನೈದು ದಮಡಿ ಅಥವಾ ತವರ ಆರು ತಾಳ ಹದಿನೈದು ನಾನು ವಿಡಿಯೋ ಬಂದ ರಾಜೇಶ್ವರಿ ಭಜನಾ ಮಂಡಳ ಹಲೋ హార్మోనియం హెరడు తాళ హైదు సంగీత ఇప్పడు తబల హాల్క సాహిత్య ఇప్ప ಇಲ್ಲಿ ಯಾರ್ಯಾರು ಹೋಗುವುದಿಲ್ಲ ಗೋಕರ್ಣೇಶ್ವರ ಸಾಹಿತ್ಯ ಹತ್ತೊಂಬತ್ತು ನಂದೇ ಹಾರ್ಮೋನಿಯಂ ಹತ್ತು ಸಂಗೀತ ಹತ್ತು ಕಾಲ ಹನ್ನೆರಡು ಪ್ರಬಲ ಆರು

కొంకణ కొప్ప కరెక్ట్ ఐదు నోడి వాళ్ళ సాహిత్య హమోనియం సంగీత హీత తాళ హైదు పాడురంగ భజనా మండలి దణిల్ సంస్ మార్బాట యాకారు బరీ ఫస్ట్ సంగీత హార్మోనియం ఆర్మోని తబల ఆరు తాళ హూరు సాహిత్య హిల్ వంటి వస్తూ ఊహిల్ బెట్టే మారుతేశ్వర సారుతేశ్వర సగూరు సాహిత్య హ ಸಂಗೀತ ಹನ್ನೆರಡು ಹಾರ್ಮೋನಿಯಂ ಹನ್ನೆರಡು ತಾಳ ಹದಿಮೂರು ಹದಿಮೂರು ಹ ತಾಳ ಹದಿಮೂರು ತಬಲಾ ಐದು ಕೊಡದೆ ಬಸವಲಿಂಗೇಶ್ವರ ಎಂಡಿಗೇರಿ బసవలింగేశ్వర సాహిత్య సాహిత్యదినెంట్ తాళ హన్న సంగీత హి దమడి దీ ఆర్మోనియం హత్తు

తాళ హిమూరు తబలా హొందు దుర్గదేవి దాదనట్టి దుర్గా దేవి దాదనట్టి సాహిత్య ఇప్పడు హార్మోనిం హెరడు తాళ హైదు సంగీత ఇప్ప సదాశివు पेटोर सदाशिव ताला तू संगीत हूँ तबला नाक हारमोनियम हूं साहित्य हूँ ಬಸವೇಶ್ವರ ಹೊಸಳ್ಳಿ ಬಸವೇಶ್ವರ ಹೊಸಳ್ಳಿ ಸಾಹಿತ್ಯ ಹತ್ತೊಂಬತ್ತು ಸಂಗೀತ ಹದಿನೆಂಟು ಹಾರ್ಮೋನಿಯಂ ಹದಿನೆಂಟು ತವಳ ಹದಿನಾರು ತಾಳ ಹದಿನೈದು నోడ బసవేశ్వర బసవేశ్వర స్వర్ణ సాహిత్య హాళ హడు ఆర్మోనియం హదినారు గమడి హ സംഗീത അന്നട